హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Kasvi Family. ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ శారీని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి అంబికా వెడ్డింగ్ మాల్ నుంచి తీసుకున్నానండి. సో శారీ క్వాలిటీ ఎలాగుంది, ప్రైస్ ఎంత, అడ్రస్ ఎక్కడ, ఈ డీటెయిల్స్ అని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి దయచేసి.
ఇది వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీ అండి. లైట్ పింక్ కలర్ శారీకి డార్క్ పింక్ కలర్ బార్డర్ అనేది ఇచ్చారు.
ఓవరాల్ శారీ అంతా కూడా పీకాక్ ప్యాటర్న్ ఇచ్చారండి డైమండ్ షేప్లో. ఇది వచ్చేసి కొంగు పాట అండి. మొత్తం కూడా పింక్ కలర్ శారీ మీద పెద్ద పెద్ద గోల్డ్ ఫ్లవర్స్ ఇచ్చారు. టోటల్ కొంగు మొత్తం ఎలా ఉందనేది ఒకసారి డీటెయిల్డ్గా చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ లుక్ అండి. మొత్తం డైమండ్ షేప్లో పీకాక్స్ ఇచ్చారు. సో ఒకసారి ఇది కూడా మీకు కింద బార్డర్ చూపిస్తున్నారు కదా, లైట్ పింక్ శారీకి ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్లో ఇచ్చారు. బార్డర్ అంతా కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారనమాట. సో చూడండి, ఇక్కడ మీకు మధ్యలో 2 ప్లెయిన్ బార్డర్స్ ఇస్తారు. సో టోటల్గా పైన కింద వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారు బార్డర్, మధ్యలో 2 ప్లెయిన్ బార్డర్స్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. డార్క్ పింక్ కలర్ ఇచ్చారు. దానికి సేమ్ శారీకి వచ్చిన బార్డరే ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారు. సో లైట్ పింక్ శారీకి డార్క్ పింక్ బ్లౌజ్ అనమాట. ఓవరాల్ శారీ లుక్ ఎలా ఉందనేది డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నేనైతే ఈ శారీకి సపరేట్గా పింక్ కలర్ మగ్గం వర్క్ చేయించుకున్న బ్లౌజ్ వేసుకున్నానండి. శారీలో ఇచ్చిన బ్లౌజ్ కుట్టించుకున్నా, బట్ మగ్గం బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది, ఇంకొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది అనేసి అది తీసుకున్నా నేను. సో మగ్గం వర్క్ బ్లౌజ్తో ఈ శారీ ఎలా ఉందనేది నేను వీడియో ఎండ్లో కొన్ని పిక్స్ అటాచ్ చేశానండి, ఒకసారి చూసేయండి, మీకు ఓవరాల్ లుక్ అర్థమవుతుంది. అండ్ అది మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. శారీ క్వాలిటీ అయితే మటుకు చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ నేనైతే డైరెక్ట్గా షాప్కి విజిట్ అయ్యే తీసుకున్నాను. సో షాప్ నేమ్ వచ్చేసి అంబికా వెడ్డింగ్ మాల్ అండి. ఇది వచ్చేసి రామ్ నగర్, సికింద్రాబాద్, హైదరాబాద్లో ఉంటుంది. సో నియర్ బై ఉన్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదా మీరు డిస్టెన్స్లో ఉన్నట్లయితే షాప్ నెంబర్స్ అనేవి ఫోన్ నెంబర్స్ కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యేసి పిక్స్ వాట్సాప్లో చూసేసి మీకు ఏది కావాలంటే అది మీరు ఇంటికి ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం 1400 రూపాయలు మాత్రమే. సో ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి కలర్ కాంబినేషన్లో ఇంత బాగా గ్రాండ్గా కనిపించే శారీని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.